ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు చూడగానే నా పాదాలను తాకు, తప్పకుండా సాయంత్రంలోపు నీ జీవితంలో ఒక ఊహించని అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరైతే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు చూడగానే నా పాదాలను తాకు, నీ ఇంట్లో సాయంత్రంలోపు ఒక ఊహించని అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి సందేశాలను పూర్తిగా ఆలకించిన వారికి నా ఈ మాటలు తప్పకుండా అర్థమవుతాయి. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతం వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణమే ఆ అద్భుతం ఇంకాస్త దగ్గరగా నీ ముందుకు వచ్చేస్తూ ఉంటుందమ్మా. అసలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. నీ మనసులో నువ్వు ఎలాంటి పశ్చాత్తాపం కూడా అసలు పెట్టుకోవద్దు. అది నీ బాబాకు కూడా తెలుసు. మంచి మనసుతో నన్ను ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది. ఎందుకంటే చీమకు కూడా హాని తలపెట్టని ఒక గంటసేపు ఆలోచించిన నీకు చాలామంది కూడా నిన్ను కష్టపెట్టాలని చూస్తున్నారు. ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా, దిగులు పడకుండా నీకైన మంచి జీవితాన్ని నేను నీకు అతి త్వరలో ఇవ్వబోతున్నాను. అవును, నీ జీవితంలో ఒక మంగళకరమైన రోజులు రాబోతున్నాయి. ఆనందంగా ఉంది కదా? ఈరోజు సాయంకాలంలోకి ఒక అద్భుతం జరిపిస్తాను. మరి ఏంటి బాబా ఆతృతిగా ఉంది, ఎప్పుడు ఈ అద్భుతాన్ని నాకు చూపిస్తావు? మంచి అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది అని చెప్పాను కదా. ఇక్కడ ఎవరు తప్పు చేయకుండా ఉన్నారు చెప్పు? అసలు ప్రపంచంలో ఎవరు లేరు కదా తప్పు చేయకుండా. కాకపోతే అందరూ చెప్పుకుంటారు నేను ఎలాంటి తప్పు చేయలేదు, మంచి దాన్నే మంచి వాడిని అని ఎవరికి వాళ్ళే చెప్పుకుంటారు. అలా చెప్పుకున్నంత మాత్రానికి తప్పులను చిరిగిపోతాయో చెప్పు. కాలం అనేది ఎప్పుడు కూడా గమనిస్తూనే ఉంటుంది. అందరూ చేసిన తప్పులు కూడా గుర్తు పెట్టుకుంటూ ఉంటుంది. దానికి తగిన కష్టాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడే కదా ఆనందం అంటే నీ జీవితంలో ఆనందం వస్తే తెలిసేది. కష్టాలు వస్తున్నాయి, బాధపడుతున్నావు కదా, ఇది వరకు నీ జీవితంలో సంతోషాలు ఎందుకు రాలేదని అనుకుంటున్నావు? నువ్వు గుర్తు చేసుకోవడం లేదు. ఒక మనిషికి కష్టం సుఖం వచ్చినప్పుడే ఆ మనిషికి భగవంతుడిపై, జీవితంపై ఒక ఆశ అనేది ఉంటుంది.
అలా కాకుండా ఎవరికి కష్టాలు ఇవ్వకుండా భగవంతుడైతే ఉండడు. ప్రతి ఒక్కరికి కూడా కష్టాలనేటివి రాసిపెట్టి ఉంచుతారు. కష్టాల తర్వాత సంతోషం కూడా తప్పకుండా వస్తుంది. అందరికీ సంతోషాన్ని ఇస్తే ఎవరు కూడా ఎందుకులే నాకేంటి ఒకరితో అని అనుకుంటారు కదా. అలా ఉంటే ఎలా చెప్పు? మనకి గౌరవం ఎప్పుడైతే మనం ఇవ్వకుండా ఉంటామో ఆ క్షణం ఆ భగవంతుడు కిందకు తొక్కేస్తాడు. కాబట్టి డబ్బు వచ్చిందని ఎప్పుడూ కూడా గర్వాన్ని చూపించొద్దు. డబ్బు ఉన్నా లేకపోయినా సరే బాధపడొద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా సంతోషంగా ఉండు. అదే నీ జీవితానికి కోట్ల ఆస్తిని తెచ్చిపెడుతుంది. అలా కాకుండా లేని దానికోసం ఆరాటపడుతూ ఏదో చేయాలని ఇంకేదో చేయాలని అనుక్షణం ఏదో ఒకటి చేస్తూ ఉంటే నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చెయ్యొద్దు. ఒకటి వదులుకుంటేనే కదా ఇంకొకటి నీ దరికి వస్తుంది. కష్టాలు వదిలేస్తే అప్పుడే సంతోషం నీ దరికి వస్తుంది. సంతోషం నీకు కావాలంటే నువ్వు కష్టపడాలి. అప్పుడే కదా సంతోషం అనేది నీ దగ్గరకు వస్తుంది. అలా కాకుండా బాబా నాకు ఎలాంటి కష్టం వద్దు, ఎలాంటి బాధ వద్దు, ఎలాంటి పని వద్దు అంటే మాత్రం నీకు ప్రతిఫలం అనేది ఆశించడానికి కూడా అర్హత లేదని చెప్పాలి. ఎందుకంటే కష్టపడితేనే ప్రతిఫలం అనేది ఆశించాలి. నువ్వు కష్టపడాలి, ప్రతిఫలం అనేది భగవంతుడిపై వదిలేయాలి. అప్పుడే తప్పకుండా నీకు కష్టం విలువ తెలుస్తుంది. భగవంతుడు ఉన్నాడనే ఆత్మస్థైర్యం నీలో కలుగుతుంది. నేను ఆ పని చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసం నీలో పెంపొందించబడుతుంది. కష్టాలు ఏమి వద్దు, నాకు సంతోషమే కావాలంటే ఎలా తల్లి? అలా చెప్పడం అడగడం నీకు ఏమైనా న్యాయంగా ఉందా చెప్పు? కోరికలు తీర్చమని అడుగు, అది న్యాయంగా ఉంది. నీ సమస్యలు పరిష్కరించమని చెప్పమని అడుగు, అది కూడా న్యాయంగా ఉంది. ఇలా కాకుండా నాకు కష్టాలే వద్దు, నాకు ఈ జీవితమే వద్దంటే ఇది నీకు న్యాయమేనా? ఇలా అనడం ఏమైనా నీకు సవ్యంగా ఉందా చెప్పు? ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. ఏది జరిగినా సరే ఇది దైవ నిర్ణయం అని భావించు. నా బాబా నాకు మంచి చేస్తారని ఎప్పుడూ కూడా ఖచ్చితంగా నీకు ఒక మంచి జరుగుతుందని నీ తెలివితేటలన్నీ కూడా మంచిగానే ఉపయోగించు. అది ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఒక మంచి పరిష్కారం కూడా అందుతుంది. నీ సాయి మాటలు అసలు చెప్పినది చెప్పినట్లుగా అలాగే జరుగుతాయి. నీ సాయి చెప్పేదంతా కూడా జాగ్రత్తగా మనసులో గుర్తుంచుకో. అప్పుడు నీ జీవితం నీకు నచ్చినట్లుగా ఉంటుంది. మంచితనం అనేది మనిషికి బుద్ధిని ఇస్తుంది. ఆ బుద్ధితో నువ్వు ఎలాంటి తప్పునైనా సరే మన్నించవచ్చు. అంటే అన్ని తప్పులు కూడా మన్నించమని చెప్పడం లేదు. మన్నించదగ్గ తప్పులు మాత్రమే అవేమనేవి తెలుసుకొని మన్నించాలి. అంతే. అంటే ద్రోహం చేసిన వాళ్ళని ఎప్పుడూ కూడా మన్నించకూడదు. ఎందుకంటే ఒకసారి నీ దగ్గర నేను మారాను, నిన్ను చాలా మంచిగా ఉన్నాను అని నమ్మిస్తారు. కానీ తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళు అవే పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఉంటే మళ్ళీ నీకే కదా ముప్పు తెచ్చిపెడతారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒకరిని మార్చాలని నిన్ను నువ్వు మార్చుకోవద్దు. నువ్వు నీలాగే ఉండు. అప్పుడే నీకు మంచి రోజులు వస్తాయి. అప్పుడే కదా నీ జీవితం నీకు నచ్చినట్లుగా మారుతుంది. ఇక నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడొద్దు. సర్వసుఖాలన్నీ కూడా అనుభవించబోతున్నావు. అన్ని రోజులు కూడా మంచి రోజులు వచ్చేశాయి. జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను కదా. నీ బాబా చెప్పినది తోడుగా ఉన్నంత వరకు నువ్వు అసలు దేనికి కూడా దిగులు పడొద్దు. నువ్వు నీలా ఉండు. ఖచ్చితంగా నీకైనా మంచి జీవితం నీ వద్దకు వస్తుంది. సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇక ఆనందమే కదా. మీ ఇంట్లో నువ్వు ఊహించినటువంటి అద్భుతం జరగబోతుంది. ఏంటి బాబా అద్భుతమని అడుగుతావు కదమ్మా. మీ ఇంట్లో తప్పకుండా నీకు తెలియకుండానే ఒక మంచి ఊహించని, అంటే ఎవరైతే పిల్లలు పుట్టలేదని బాధపడుతూ ఉంటారో, ఎవరికైతే సంతానలేమి సమస్య ఉంటుందో, ఎవరికైతే పుత్ర సంతానం లేదని బాధపడుతూ ఉంటారో వారికి ఒక శుభవార్తతో, అంటే వారికి పిల్లలు కలిగే యోగం అనేది రాబోతుంది. అది మీ జీవితంలో మీ ఇంట్లో ఒక సందడి వాతావరణం అనేది తప్పకుండా నెలకొంటుంది. ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసమైతే బాధపడుతూ ఉన్నారో, ఆ ఉద్యోగం రాలేదని ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉన్నారో, ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారో, మీరు కోరుకున్న ఉద్యోగం అనేది తప్పకుండా వస్తుంది. మీరు కోరుకున్న ఉద్యోగంతో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఇంకా ఎవరైతే పెళ్లి కాలేదని, సంబంధాలు కుదరలేదని బాధపడుతున్నారో ఈరోజు సాయంకాలం నీకు సంబంధం అనేది కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ తప్పకుండా వస్తారు. మీ సంబంధం కుదిరింది, మాకు ఇష్టమే అని చెప్పి వారు కూడా మీకు ఒక మంచి శుభవార్త అనేది వినిపించడం ద్వారా చేస్తారు. అప్పుడు మీ ఇంట్లో సందడి వాతావరణం అనేది నెలకొంటుంది. కాబట్టి నువ్వు తప్పకుండా ఈ గురువారం రోజు శుభవార్తలు అనేటివి తప్పకుండా నీ జీవితంలో అద్భుతాలు అనేటివి జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు నువ్వు పడడానికి ఇచ్చినటువంటి నేను ఒక అవకాశం. ఈ అవకాశం నువ్వు సద్వినియోగం చేసుకోకుండా, నీ సంతోషాన్ని వృధా చేసుకోకుండా ఆనందంగా ఉండు. ఇక అన్నీ కూడా నీకు మంచి రోజులే. ఇక నీకు తిరిగే ఉండదు. ఇక నీ జీవితం అంతా కూడా మారిపోతుందమ్మా. ఒక శుభవార్త మీద శుభవార్త వింటూనే ఉంటావు. ఇక నీకు సమాజంలో కీర్తి, గౌరవం, ప్రతిష్ట, మంచి పేరు ప్రతిష్టలు అన్నీ కూడా వస్తాయి. ఎన్ని పేరు ప్రతిష్టలు వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా సరే గర్వాన్ని, అహంకారాన్ని మాత్రం చూపించొద్దు. నీకు ఉన్నంతలో కొద్దిగా సహాయం చేస్తూ ఉండు. అదే నీకు గొప్ప పుణ్యఫలంగా మారి నీకు, నీ బిడ్డలకు ఎంతో మంచి చేస్తుంది. నీకు ఉన్నటువంటి చెడు కర్మ ఫలితాలన్నీ కూడా తీసేస్తుంది. ఇక నువ్వు నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవితాంతం ఆశీర్వాదం, నా ఆశీర్వాదం నీకు తప్పకుండా ఉంటుంది. ఈ బాబా నీకు తప్పకుండా మంచి శుభకరమైనటువంటి రోజులను ఇవ్వబోతున్నాడు. ఈ గురువారం రోజున నా పాదాలను తాకిన నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నేను ఎన్నో మాటలు చెప్తూ ఉంటాను, నువ్వు వింటూ ఉంటావు. ఎప్పుడు కూడా నా మనసు బాధగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు. పదే పదే ఎక్కువగా దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, అసలు ఆ సమస్యకు పరిష్కారం దొరకగా సతమతం అవుతున్నావో ఆ సమస్యకు ఈరోజు నీకు మంచి పరిష్కారాన్ని నేను తెలియజేయబోతున్నాను. అది ఏ విధంగా నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని వీలైనంత వరకు నాపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచుకొని నీ పని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. తర్వాత నీకు వచ్చేటువంటి లాభమైన రోజులు అంటే లాభంతో కూడినటువంటి బహుమానాన్ని నీ బాబా నీకు ఎలా ఇస్తాడనేది నువ్వు ఊహించని విధంగా ఉంటుంది. నువ్వు నాపై నమ్మకాన్నైతే పెట్టుకున్నావు కదా, ఎప్పుడు కూడా నీకు నేను తోడుగా ఉంటానని మరీ మరీ వాగ్దానం చేసి చెప్తున్నాను. జీవితంలో కష్టాలను అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలని చెప్పడానికి నీకు ఈ శుభవార్తలను తీసుకొని వచ్చాను. నీకు ఇచ్చేటువంటి బహుమానం అంత విలువైనదిగా ఉంటుంది. కాబట్టి నువ్వేమీ దిగులు పడొద్దు. బాబా ఉన్నాడని ఎప్పుడు నమ్ము. ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు. నువ్వు ఎదురు చూసి చూసి నీకు ఆ పని జరగడం లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం వచ్చే అవకాశం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావో అలాంటి వాటికి తప్పకుండా నీకు దేని గురించి అయితే నిరాశ చెంది ఉన్నావో, లేదంటే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని ఆ వ్యాపారంలో నీకు లాభం రాక దాని గురించి మనసులో ఎంతో బాధపడుతూ ఉన్నావో వాటన్నిటి నుండి నీకు తప్పకుండా నీకు వచ్చే కోపతాపాలన్నీ కూడా దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ ఆలోచన అయితే ఉన్నావో దాని గురించి నీకు తప్పకుండా ఒక క్లారిటీ అనేది వచ్చేలాగా చేస్తాను. ఒక బంధాన్ని దూరం చేసుకొని బాధపడుతూ, బాబా నాకు ఈ బంధాన్ని దగ్గరగా చేయండి, తిరిగి మరలా నాకు ప్రసాదించండి అని దేని గురించి అయితే నువ్వు మదన పడుతున్నావో దాని గురించి కావచ్చు, ఇంకా ఏదైనా కానీ మంచి శుభవార్తలైతే నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాను. ఒకటి కాదు, రెండు శుభవార్తలతో ఈ బాబా నీకు ఈరోజు తప్పకుండా దర్శనమిస్తాడు. నీ కోసం నేను వేచి ఉన్నాను. తప్పకుండా నువ్వు వింటావు కాబట్టి నువ్వు ఆలోచించకుండా ఎక్కువగా మనసులో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి నీ ప్రశ్నలన్నిటినీ, ఆలోచనలన్నిటినీ కూడా బయటకు పంపించేసి నీ మనసును నువ్వు నిర్మలంగా ఉంచుకో. నీ బాబాకి అంకితం చేయి. నీ ఆలోచనలన్నీ కూడా విడిచిపెట్టు. ఆలోచనలే కదా నీ జీవితం, ఏదైనా కదా, ఏదైతే ఉందో ఎక్కువగా ఆలోచించు ఉంటావు, అదే నీ జీవితానికి దారి తీస్తుంది. అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఏదైనా నీకు అవసరమో, ఏదైతే అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించు. నీ ఆలోచనలు ప్రకాశంగా ఉంటే నీ జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. కాబట్టి బాగా ఆలోచించు. అనుకూల ఆలోచనతో మాత్రమే చెయ్యి, అప్పుడే ఆనందాన్ని కలిగి ఉంటావు.
ఎప్పుడు కూడా గందరగోళమైనటువంటి జీవితాన్ని అలవర్చుకోవద్దు. జీవితంలో జరిగిన వాటి గురించి కృంగిపోయి బాధపడొద్దు, దిగులు పడొద్దు. నీ సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడని నమ్మితే చాలు. అద్భుతమైనటువంటి ఒక మంచి దారిని చూపించబోతున్నాను. కాబట్టి ఏదైనా సరే సాందారి అంటే సందర్భాన్ని బట్టి నీ మనస్సును నీరసపడితే నమ్మకాన్ని విడిచిపెట్టుకోవద్దు. నమ్మకం పోయే పరిస్థితి వచ్చినాక భగవంతుడు నీ పక్కనే ఉంటాడని ఒక నమ్మకాన్ని కలిగి ఉండు. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీ దగ్గరకు వస్తే నీ ఆలోచనలు నీ కోరిక నెరవేర్చాలనే కాదే, కాలం కూడా నీకు కలిసి వచ్చే విధంగా భగవంతుడు నీకు తప్పకుండా మంచి మార్గాన్ని, అనేక రకాలైనటువంటి అవకాశాలను భగవంతుడు నీకు కల్పిస్తున్నాడు, నిన్ను అనుగ్రహిస్తాడు. నువ్వు మంచి ఆలోచనలు చేశావంటే నీకు మంచి జరుగుతుంది. చెడు ఆలోచనలు చేస్తే చెడు కాక ఇంకేం వస్తుంది చెప్పు. కాబట్టి దుఃఖాన్ని కలిగించే ఆలోచనలు చేయొద్దు. అవన్నీ కూడా నీకు కర్మల వలనే ఏదైనా జరుగుతుంది. కాబట్టి వ్యతిరేక ఆలోచనలు అసలే చేయొద్దని చెప్తున్నాను. మరి ఎందుకు చెప్తున్నాను అంటే ఆలోచనల వల్లే నీ అనారోగ్యం కూడా కారణం అవుతుంది కాబట్టి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా సాధిస్తాము. తలుచుకొని తలుచుకొని ఎక్కువగా బాధపడుతూ ఉంటే నువ్వు అనారోగ్యం పాలవుతావు. అప్పుడు వాటికి కూడా చాలా ధనం ఖర్చు అవుతుంది. అలా ఆలోచిస్తూ నువ్వు భయపడతావు. అన్నిటికీ కూడా భయమే కదా కారణం. కాబట్టి ఈ విధంగా కూడా ఈ రోజు నుంచే నీ భవిష్యత్ అనేది తక్షణమే ఈరోజు ఈ విధంగా ఉంటుందో రేపు ఏ విధంగా ఉంటుందో అన్న భయంతోనే గడుపుతున్నావు. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించేసేయని చెప్తున్నాను. ఆలోచనలు లేకపోతే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఏది ఎప్పుడు ఏం జరగాలనేది అన్నీ నీ వెనకే ఉండి నేను నడిపిస్తాను. నీకు తెలియదు కాబట్టి రేపు ఎలా ఉంటుందో ఆ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ముందు ముందు నువ్వు దాని గురించి భయపడుతూ ఏవేవో పిచ్చి ఊహలన్నీ కూడా ఊహించుకొని ఇప్పుడు చేయవలసిందంతా కూడా నువ్వు పూర్తిగా పని చేసావనుకో, రేపటి రోజున నీకు భయం అంటూ ఉండదు. కాబట్టి ఆందోళనకరమైనటువంటి ఆలోచనలకు దూరం ఉండు. ఈ క్షణం ఆ భగవంతుడు ఇచ్చిన అద్భుతమైన రోజులన్నీ గడుపు. ఏం లేకపోయినా ఆ భగవంతుడి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. కన్నిటిని తుడుచుకో, ఒక ప్రయత్నం ప్రయత్నించు. నీకు ఖాళీ అని అనిపిస్తే ఖాళీ దొరికినప్పుడల్లా సరే ఆ భగవంతుని ఆశీర్వాదం అంటే కష్టమే కానీ దేనికైనా సరే నువ్వు తప్పకుండా విజయాన్ని పొందుతావు. ప్రతి పని నీకు మంచిగా అవుతుంది. ప్రతి పని మంచిగా జరుగుతుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. ప్రతి సందర్భంలో నీకు నేను తోడు ఉంటాను. తప్పకుండా సంకల్పంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సరే గెలుపు వచ్చేలా చేస్తాను. ఇప్పటి వరకు జరిగిన అన్నిటినీ కూడా సమాధానం ప్రతి ఒక్కరికి కూడా ఇప్పిస్తాను. కాబట్టి ఈ ప్రశ్న మరలా మరలా అడుగు చేయకుండా, దిగులు పడకుండా నీ మనసుని ఎంత వీలైతే అంత ప్రశాంతంగా ఉంచుకో. నీ బాబా అని నేనున్నాను కదా, నీ గుమ్మం ముందు ఎప్పుడు కూడా వేచి ఉంటాను. ఎప్పుడు కూడా నీకు నేను తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా నేను నిన్ను కాపు కాస్తూ ఉంటాను. నీ ఇంటి ముందే నేను నీ వాకిటి ముందే నిలుచున్నాను. రెండు శుభవార్తలు నీకు చెప్పాలని నీ వాకిటి ముందు ఏదో ఒక రూపంలో, అంటే నీ సాయిగా కాకుండా ఏదో ఒక రూపంలో నీ గుమ్మం ముందే నేను వేచి ఉంటాను. ఈ రెండు శుభవార్తలతో నీ ముందు తప్పకుండా నేను అనేక రకాలైనటువంటి నీ జీవితం అనేది సంతోషంగా ఆనందంగా మారబోతుంది. ఇక నీ జీవితం అనేది ఊహించడం ఉండదు. ఇంత మంచి శుభవార్తలు నేను వింటానని అనుకోలేదు బాబా అని నువ్వే నా ముందుకు వచ్చి తప్పకుండా నీ మనసును నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా ఉంటే కదా నీ బాబా కూడా నీకు తప్పకుండా తోడుండి మళ్ళీ మళ్ళీ అనేక రకాలైనటువంటి సందేశాలను వినిపించేది. జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. నేను ఏ శుభవార్త చెప్పినా సరే అది నీ చెవిన పడుతుంది. కాబట్టి గందరగోళంగా నీ మనసుని ఉంచుకోకుండా నీ మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నీకు నేను ఏం శుభవార్త చెప్తానో నీ చెవిన పడితే ఇంకా ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. ఇక నీ కన్నీటినంతా కూడా తుడుచుకొని నేను చెప్పే శుభవార్తలకు వినడానికి సిద్ధంగా ఉండు. నేను చెప్పేటువంటి శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ సాయి తండ్రి నీ నుంచి ఎప్పుడు కూడా సంతోషాన్ని ఆశిస్తాడు. నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాననేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ బాబా నీకు అనేక రకాలైనటువంటి మంచి మంచి జ్ఞాపకాలను గుర్తు చేసుకునేలా నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు. వీలైనంత వరకు నీ అహం నీ దగ్గర తగ్గించుకుంటే మంచిది. వీలైతే ఇతరులకు సహాయం చేయగానే నష్టం చేకూర్చే పనులు మాత్రం నువ్వు ఎప్పుడూ చేయొద్దు. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. అలాంటి పరిస్థితి నీకు తిరిగి రాకూడదని తెలుసుకో. సందర్భాలందరికీ అనుకూలంగా ఉండవు కదా. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితంలో కష్టాల మీద కష్టాలు వస్తున్నాయి కదా, అందుకే నువ్వు ఇంతలా బాధపడుతున్నావు. దానికి అంతలా దిగులు పడాల్సిన పని ఏమీ లేదు. కూర్చొని నీ అంటే బాబాతో మనసు విప్పి మాట్లాడు. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు. నీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. పరిష్కారం అనేది పోట్లాడేలా ఉండకూడదమ్మా, పరిష్కరించుకోవాలి. చివరికి పరాభయమే అంటే పోట్లాడుకుంటే పరాభావమే మిగులుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా విజయం నీ సొంతం అవ్వాలి అంటే కనుక ప్రశాంతమైనటువంటి మనసుతో ప్రశాంతంగా ఓర్పు, శ్రద్ధ, సబూరితో ఉండాలి. ఏదైనా ఒక వ్యక్తితో కూడిన విషయాలు మాట్లాడేటప్పుడు చాలా నిదానంగా మాట్లాడు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం చాలా మంచిది. ఎలాంటి సమస్యలనైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే పరిష్కారం అనేది తప్పకుండా మనకు దొరుకుతుంది. నిదానమే ప్రధానమని అంటారు కదా, అలా అని మరీ నిదానంగా కూడా ఉండకూడదని చెప్తున్నాను. ఎప్పుడైనా సరే విషయాలు గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పిస్తుంది. కాబట్టి ఓటమి వచ్చిందని ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు. ఓటమి ఎప్పుడూ గెలుపుకి పునాదని భావించు. గెలుపు వస్తుందని సంతోషంగా ఉండు. స్నేహం నేర్పిన పాఠాలు జాగ్రత్తగా నేర్పిస్తుంది. అందుకే అంటారు, ఏం జరిగినా సరే మన మంచికే జరుగుతుంది, ఏం జరిగినా సరే మన మంచికే తీసుకోవాలి అనేటువంటి భావనను నీలో నువ్వు అలవర్చుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ బాబా నీకు తోడుంటాడనే విషయాన్ని మాత్రం నువ్వు జ్ఞప్తికి తెచ్చుకుంటే చాలు. నీకు ఏం జరిగినా సరే నీకు నేను తోడుంటానని, నీకు నా ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుందని మరీ మరీ గుర్తు చేసి చెప్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఈరోజు మనకి ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మర్చిపోకుండా మన వీడియోకైతే ఒక లైక్ అయితే ఇస్తారు కదూ. రేపు ఎప్పుడు కూడా మీరు సంతోషంగా ఉండాలంటే ఈరోజు మనం ముందుగానే ప్రణాళికలు వేసుకొని రేపటి రోజున ఏం జరుగుతుంది, ఏం చేయాలనేటువంటి ఆలోచనను ఏర్పరచుకొని మీ జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషమయం చేసుకోవాలని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.